మామూలుగా స్టెంట్స్ వేసిన వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయా సార్?
స్టెంట్లు వేశాక ఇన్ఫెక్షన్ చాలా అరుదండి.
వాళ్ళ ఇమ్యూనిటీ
స్టెంట్స్ వేశాక ఇన్ఫెక్షన్ అనేది అంటే స్టెంట్‌కి ఇన్ఫెక్షన్ మీరు అడిగిన ప్రశ్నలో రెండు ఉన్నాయండి.
ఏం హ్మ్.
ఒకటి స్టెంట్ వేసినందుకు ఇన్ఫెక్షన్ వచ్చి జ్వరాలు వచ్చినాయా అనేది ఒక ప్రశ్న.
హ్మ్. ఓకే.
రెండు, స్టెంట్ వేసిన వాళ్ళల్లో ఇన్ఫెక్షన్‌కి ప్రోన్ ఉంటారా? సో సో స్టెంట్ వేసిన వాళ్ళ ఇన్ఫెక్షన్‌కి ప్రోన్ అనే మాట లేదు.
యెస్. అంటే ఎనీ ఛాన్సెస్? హ్మ్.
స్టెంట్ వేసిన వాళ్ళల్లో ఇన్ఫెక్షన్‌కి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవటం కానీ ప్రత్యేకమైన ఇది ఏమీ లేదు.
హ్మ్.
కానీ స్టెంట్లు వేసే వేసేది కొన్ని చోట్ల ఊర్లల్లో, మీకు ఊర్లని కాదండి, ఈ ఊర్లని నేను పర్టికులర్ చెప్పకూడదు, బట్ చాలా చోట్ల పేషెంట్స్కి తక్కువ రేట్లో చేయాలనే తాపత్రయంతో తక్కువ కాస్ట్లో అందిద్దామనే ప్రయత్నంలో
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ప్రాపర్ ఎక్విప్‌మెంట్ లేక.
ఎక్విప్మెంట్ ప్రాపర్గా ఉన్నా కూడా Reusable catheters Reuse చేస్తారు.
హ్మ్. okay. reusable. హ్మ్.
సో ఈ రీయూజ్ అనేది ఇండియాలో జరుగుతూ ఉంటుంది. ఇది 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 తప్పు కాదు, ఎందుకంటే అలానే మనము మన ప్రజలకి తక్కువ కాస్ట్లో చేయడం జరుగుతుంది.
ఓకే. హ్మ్.
కానీ అలా అని చెప్పి ఆ రీయూజ్కి కొన్ని
హ్మ్. హ్మ్. ఇన్‌స్ట్రక్షన్స్.
ఇన్స్ట్రక్ట్ ఎగ్జాక్ట్లీ NABH అని ఉంటుంది, ఈ అక్రిడిషన్స్ ఉంటాయి.
Okay. హ్మ్. యెస్.
వాటి బట్టి జ ఎలా చేయాలి, ఎన్నాళ్ళు వాడాలి, ఎన్నిసార్లు వాడాలి అనేది ఉంది.
హ్మ్. హ్మ్.
బై గాడ్స్ గ్రేస్ నేను చేసే ఇన్స్టిట్యూట్లో ఇలాంటిది అలౌ చేయరు అసలు.
హ్మ్.
సో మనకు రీయూజ్ అనేది ఛాన్సే లేదు. సో కొన్ని అక్రిడిషన్స్లో రీయూజ్ ఉండదు, కానీ కాస్ట్ పేషెంట్కి పెరుగుతుంది.
హ్మ్.
So ఈ రీయూజ్ అనేది వా వాడితే ఆ రీయూజ్ ప్రాపర్గా చేయని పక్షంలో డాక్టర్ ఎంత శ్రద్ధ తీసుకున్నా కూడా స్టెంట్ వేసాక స్టెంట్ ఇన్ఫెక్షన్ రావచ్చు.
okay. హ్మ్.
సో ఈ స్టెంట్ ఇన్ఫెక్షన్స్ అరుదు.
ఓకే. హ్మ్.
ప్రాబబ్లీ నేను నా ఉద్దేశంలో ఒక మూడేళ్ళకు ఒకటి చూ చూడటం జరుగుతుంది.
ఓకే.
ఏది అన్ని పకడ్బందీగా జరిగిన వాళ్ళలో అయితే మూడేళ్ళకి కాదు కదా, నాకు తెలిసి ఇరవై ఏళ్ళకు ఒకటి చూస్తావేమో.
ఓకే.
అన్ ఇన్ఫె స్టెంట్ ఇన్ఫెక్షన్ ఇరవై ఏళ్ళకు ఒకటి చూ చూడొచ్చు నువ్వు.
ఇన్ఫెక్షన్స్. హ్మ్.
అన్ని జాగ్రత్తగా చూసి రీయూజ్ లేకుండా, మెటీరియల్ రీయూజ్ లేకుండా అన్నీ చేసి స్టెంట్ చేసిన వాళ్ళలో.
హ్మ్. ఓకే. హ్మ్.
రీయూజబుల్ వాళ్ళలో కొంచెం పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది.
యూజ్డ్.
మేబీ మేము త్రీ ఇయర్స్కో టూ ఇయర్స్కో ఒకటి చూడటం జరుగుతుంది.
ఓకే.
సో ఇవి మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నుంచి వచ్చిన కేసెస్లో ఈ స్టెంట్ ఇన్ఫెక్షన్ వచ్చి పాపం చాలా బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
యాంటీబయాటిక్స్ అవి చాలా రోజులు ఇవ్వాల్సి వస్తుంది. ఆ స్టెంట్ ఎక్స్ప్లాంట్ చేసి తీసేసి బైపాస్ సర్జరీకి పోవాల్సి వస్తుంది.
హ్మ్. ఓహ్!
It's a big mess mess serious mess.
Serious okay sir. Okay.
It's not good.
M R I scan ఇప్పుడు మామూలుగా ఆఫ్టర్ స్టెంట్స్ స్టెంట్స్ వేసిన వాళ్ళకి ఎంఆర్ఐ స్కాన్ చేయొచ్చా సార్?
మం మంచి చాలా మంచి చాలా మంచి ప్రశ్న ఇది. ఎందుకంటే చాలా మందిలో ఒక అపోహ ఉంటుంది, స్టెంట్స్ వేసాక ఎంఆర్ఐ చేయకూడదని.
హ్మ్.
స్టెంట్స్కి ఎంఆర్ఐకి సంబంధం లేదు. Stent వేసిన వెంటనే కూడా ఎంఆర్ఐ చేయొచ్చు.
okay. చేసుకోవచ్చు.
మరి ఎక్కడ అది?
హ్మ్.
Pacemaker devices, pace makers పెడతాము, డివైజెస్.
Yes sir. Pacemakers. హ్మ్.
ఈ ఈ డివైజెస్ పెట్టిన వాళ్ళకి స్టెంట్లు కావు, డివైజెస్ అమర్చిన వాళ్ళకి ఎంఆర్ఐకి వెళ్ళేదానికి ఇప్పుడైతే ఆస్కారం కూడా ఉంది.
ఓకే. హ్మ్.
కానీ ఆహ్, పాత రోజుల్లో అయితే ఎంఆర్ఐ కంపాటబుల్ డివైజెస్ లేవు.
హ్మ్. ఓకే.
సో ఈ డివైజెస్ ఏవైనా పెట్టాక ఎంఆర్ఐ వీలే కాదు. ఇప్పుడు మాత్రం లాస్ట్ ఒక ఐదేళ్ల నుంచి కొత్తగా ఎంఆర్ఐ కంపాటబుల్ డివైజెస్ వచ్చినాయి, పేస్ మేకర్స్.
ఓకే.
ఈ డివైజెస్ పెట్టిన వాళ్ళకి, ఎంఆర్ఐ కంపాటబుల్ ఉన్న వాళ్ళకి టక్కన ఎంఆర్ఐలోకి వెళ్ళకూడదు.
ఓకే.
మీరు ఎంఆర్ఐకి వెళ్ళే ముందు కొన్ని మోడ్స్ మార్చి తీసుకెళ్తారు.
ఓకే.
సో ఆ విధంగా చేయడానికి ఇప్పుడు కొత్త డివైజెస్కి ఆ ఆస్కారం ఉంది. అంతేగాని స్టెంట్స్కి మాత్రం ఈ ప్రాబ్లం లేదు.
స్టెంట్స్ వేసాక వాళ్ళు ఎన్ని ఇయర్స్ వరకు బతకడానికి ఛాన్స్ ఉంటుంది సార్?
ఇది చాలా మంచి ప్రశ్న. మీరు అడిగింది చాలా మార్చి మార్చి రకరకాల క్వశ్చన్స్ నాకు పేషెంట్స్ నుంచి వస్తాయి.
ఓకే సార్.
ఒకటి, స్టెంట్ వేశాక సార్ ఈ స్టెంట్ ఎన్నాళ్ళు ఉంటుంది అనేది ఫస్ట్ క్వశ్చన్ నేను విన్నది. మనం చచ్చే వరకు ఉంటుంది. స్టెంట్ వేశాక అది డివైస్ లోపల పెట్టావు, ఇందాకే చెప్పా స్టెంట్ ఇమిడిపోతుంది, స్టెంట్ని లాగలేవు, ఇంకెక్కడ పెట్టింది అక్కడే ఉంటుంది అన్నాను. సో స్టెంట్ నీతో పాటు ఎప్పుడు ఉంటుంది. సో నీ ప్రశ్న అది అయినా కూడా నీ ఉద్దేశం అది కాదు.
ఓకే.
పేషెంట్ ఉద్దేశం ఏంటంటే స్టెంట్ వేసిన స్టెంట్ ఏ మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా ఉంటుందా అనేది ప్రశ్న.
ఓకే.
అంటే ఎందుకు వేసాము స్టెంటు? పూడికని పక్కకి జరిపి దారి ఇచ్చావు. సో ఈ దారి అదే విధంగా ఉంటుందా అనేది పేషెంట్ యొక్క యాక్చువల్ క్వశ్చన్. అది అడగటానికి తర్జన భర్జన అయ్యి స్టెంట్ ఎన్నాళ్ళు ఉంటుంది అంటారు.
ఓకే.
స్టెంట్ లైఫ్ లాంగ్ ఉంటుంది. స్టెంట్ గ్యారంటీ ఉంటుందా అంటారు. అది తప్పు క్వశ్చనే.
అవును సార్, గ్యారంటీ ఏంటి సార్?
తర్వాత మీరన్న మీరు అన్నట్టు పేషెంటు అంటే ఎప్పుడు చచ్చిపోతాడు అట్లా కుదరదు. స్టెంట్కి చావుకి స్టెంట్కి చావుకి సంబంధం లేదు.
అంటే ఒక భయం ఉంటుంది కదా సార్.
స్టెంట్కి చావుకి సంబంధం లేదు. స్టెంట్ క్వాలిటీ ఆఫ్ లైఫ్కి, బాధ తగ్గటానికి నువ్వు పెట్టావు, దారిని ఇచ్చావు, దారిని.
ఓకే.
అయితే లైఫ్ అనే మాట ఇందాక వాడాను. ఆ లైఫ్ ఎక్కడంటే అక్యూట్ ఎంఐ, హార్ట్ అటాక్స్లో, గుండెపోట్లు పరిస్థితుల్లో మాత్రం స్టెంట్ లైఫ్ని ఇస్తుంది.
ఓకే.
ఎందుకంటే నువ్వు స్టెంట్ వేయకపోతే వాళ్ళ ప్రాణం పోయే అవకాశం ఎక్కువ. వందలో ముప్పై పైన మంది చనిపోతారు నువ్వు స్టెంట్ వేయక ఆ సమయంలో స్టెంట్ వేయకపోతే.
ఓకే.
సో ఈ స్టెంట్ వేయటం వల్ల వాళ్ళలో ప్రాణం వెనక్కి వచ్చినట్టు. అయితే ఇది మళ్ళీ ఎలా జరుగుతుందా అనే ప్రశ్నకి, స్టెంట్లోకి మళ్ళీ వ్యాధి వస్తుందా అనే ప్రశ్న అది యాక్చువల్గా. స్టెంట్లో మళ్ళీ వ్యాధి వచ్చే అవకాశం వందలో మన్ అన్ని కండిషన్స్ అంటే పేషెంట్ క్యారెక్టరిస్టిక్స్ బాగున్నాయి, పేషెంట్ సరైన పద్ధతిలో నడవడి, అంటే మనం చెప్పిన డాక్టర్ చెప్పిన విధంగా నడవడి ఉంది, అంటే సిగరెట్ సిగరెట్ జో exercise, food, cigarette జోలికి వెళ్ళకపోవటం, డయాబెటీస్ కంట్రోలు, రక్తపోటు కంట్రోలు, ఇవన్నీ ప్లస్ మందులు, ఇవన్నీ చేసి చేసి ఆ ఆ క్యారెక్టరిస్టిక్స్ బాగున్నాయి.
Okay. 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 Exercise, food, habits. Okay.
Next doctor expert who has done has done it very well, మంచిగా పద్ధతిగా చేశారు, ఫుల్ పర్ఫెక్ట్గా చేశారు. ఇవన్నీ కూడా ఉన్నాక కూడా వందలో ఒకళ్ళకి లేదా ఇద్దరికి ఆరు నెలల నుంచి పద్దెనిమిది నెలల సమ సమయంలో అంటే ఆరు నెలల నుంచి సంవత్సరంన్నర మధ్యలో మళ్ళీ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో దీని మెజర్ ఇలా ఉంటుంది, అంతేగాని స్టెంట్ వేశాక ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అలా కాదు.
ఓకే.
సో దీని మెజర్ అలా ఉంటుంది. ఈ అవకాశం తక్కువ మందికి ఉంటుంది. నేను చెప్పినట్టు ఒకళ్ళకో ఇద్దరికో ముగ్గురుకో మ్యాక్సిమం.
చాలా తక్కువ. ఓకే.
మిగతా అందరికీ ఎప్పటికీ అది చక్కగా ఉంటుంది.
సేఫ్.
అయితే మీరు ఫస్ట్ జబ్బు ఎలా వచ్చింది? స్టెంట్ ఉందా అక్కడ?
లేదు సార్.
మరి జబ్బు ఎలా వచ్చింది?
ప్రాపర్గా వర్క్ చేయలేదు కాబట్టి.
లేదు, స్టెంట్ లేకుండా జబ్బు వచ్చింది.
ఓకే.
సో నీకు స్టెంట్ స్టెంట్ ఉండాల్సిన అవసరం లేదు. సో జబ్బు నీకు స్టెంట్ లేని చోట కూడా వేరే చోట కూడా రావచ్చు, స్టెంటే కాదు వేరే చోట రావచ్చు. సో జబ్బు మళ్ళీ రాకుండా మన ప్రయత్నాలన్నీ చేయాలి. ఉత్త స్టెంట్ స్టెంట్ నువ్వు మొత్తం ఆర్టరీకి వేయలేదుగా, పక్క ఆర్టరీకి వేయలేదుగా, ఇక్కడ అవసరం అక్కడ వేసావు. సో జబ్బు నీకు ఇంతకుముందు ఎలా వచ్చింది? స్టెంట్ లేకుండా వచ్చింది. సో నీకు ఎక్కడైనా కూడా అలా రావచ్చు మళ్ళీ.
ఓకే.
సో అది మన దృష్టి కేంద్రీకరించాలి దాని మీద.